ఇక్కడ ఎవరైతే రెస్పాన్సిబుల్ వాళ్ళు ఉన్నారో ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా దాన్ని చూసుకోవాలి. రైతులకు మటుకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా, మోసం జరగకుండా చూడాల్సిన బాధ్యత మీది. ఏదైనా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి. ఎందుకు ఇదే కాదు, మెయిన్ గా ఈ టార్పలిన్ షీట్స్ అయినా ఈ గోనె సంచులు ఇవన్నీ కూడా సఫిషియెంట్ గా ఉండేటట్టు చూడండి. అండ్ అవి డ్యామేజ్ లేకుండా చూడండి, ఆ సంచులు అనేవి డ్యామేజ్ లేకుండా చూసుకోండి. ఇంకా సన్న బియ్యం అనేది మీ అందరికీ తెలుసు, ఇక్కడనే మొన్న కూడా మాట్లాడినాము. సన్న బియ్యం వస్తుంది, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ప్రతి ఇంట్లో కడుపు నిండా తింటున్నారు. ఈ సన్న బియ్యం కార్యక్రమం కూడా నిజంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఇంకా వివిధ ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీరు చూస్తున్నారు, యువ వికాస్ స్కీము, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అన్నదానికన్నా గవర్నమెంట్ ఎక్కువనే చేస్తుంది. ఇవన్నీ కూడా అర్హులైన వాళ్ళకి, ఎవరే పార్టీ అని కాకుండా అర్హులైన వాళ్ళకి ఇస్తుంది ప్రభుత్వము. అందరు కూడా ఎలిజిబుల్ అయిన వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్స్ అన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.